నమస్తే అందరికీ, నేను Ravinayak, SAIRAM HOME CARE SERVICES, Hyderabad. మీరు మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మాత్రం దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. వీడియో కూడా మీకు లాస్ట్ వరకు చూస్తే మీకు డ్యూటీ ఎక్కడ ఉంది ఏంటనేది పూర్తిగా అర్థమవుతుంది. దానితో పాటు లాస్ట్లో నెంబర్ కూడా చెప్తాను. ప్రస్తుతానికి డ్యూటీ వచ్చేసి మంచిర్యాల FMale పేషంట్ కేర్ టేకర్ duty ఉన్నది. 24 గంటలు వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే పొద్దున వచ్చి మళ్ళీ సాయంత్రం ఇంటికి వెళ్ళిపోయే డ్యూటీ అయితే కాదు. అక్కడ ఉండే డ్యూటీ ఏంటంటే ఇంట్లో ఒక ఆవిడే, పెద్ద ఆవిడే ఉంటారు. తనకి వయసు వచ్చేసి 60 సంవత్సరాలు పైబడే ఉంటుంది. ప్రస్తుతానికైతే తనకు ఒక ఆరోగ్యం బాగాలేక కొంత బెడ్ రిడన్ ఉన్నారు. తనకు సంబంధించిన టోటల్ వర్క్ చేసుకోవాల్సి వస్తుంది. తనకు డైపర్ వేయటం కావచ్చు, తీయటం కావచ్చు, స్నానం చేపియడం కావచ్చు, దానితో పాటు బట్టలు ఉతికేయడం కావచ్చు, ఇల్లు ఊడ్చుకోవడం, ఇల్లు తూడ్చుకోవడం, ఆ వంట కూడా చేయాల్సి వస్తుంది. ఎవరు వెళ్తారో వర్కరు ఆవిడకి ప్లస్ ఉన్న పేషెంట్కి కూడా వంట చేసి పెట్టాల్సి వస్తుంది. 24/7 అక్కడే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. మీరు ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళైతే మాత్రం మా ఆఫీస్ నెంబర్కి కాల్ చేయవచ్చు. మా ఆఫీస్ నెంబర్ కూడా మీకు లాస్ట్ వరకు ఆఫీస్ నెంబర్ అయితే ఖచ్చితంగా చెప్తాను. దానితో పాటు సాలరీ ఎంత ఇస్తారు ఏంటనేది కూడా చెప్తాను. దయచేసి వీడియో లాస్ట్ వరకు చూడండి. మీరు మా ఆఫీస్ నెంబర్కి ఫోన్ చేయాలనుకుంటే మాత్రం పొద్దున 9 గంటల నుంచి సాయంత్రం 5 గంటల లోపు కాల్ చేయండి. ఎందుకంటే చాలామంది ఏం చేస్తున్నారంటే టైమింగ్స్ అయిపోయిన తర్వాత కాల్ చేస్తున్నారు. లేదు అంటే పొద్దున 9 గంటల కంటే ముందన్న కాల్ చేసి మీ ఆఫీస్ నెంబర్ కలవటం లేదు, లేదు అంటే స్విచ్ ఆఫ్ వస్తుంది, లేదు అంటే కవరేజ్ ఏరియా లేదని వస్తుందని చాలామంది ఫోన్లు చేసి చెప్తా ఉంటారు. దయచేసి నేను ప్రతి వీడియోలో మీకు మా ఆఫీస్ టైమింగ్స్ ఏంటి, ఎప్పటి నుంచి ఎప్పుడు దాకా మా వర్కింగ్ అవర్స్ ఉంటుంది ఏంటనేది మీకు ప్రతిదీ చెప్పడం జరుగుతుంది. అయినా సరే మీకు తెలియకుంటే మాత్రం ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 5 గంటల లోపు కాల్ చేయండి. ఈ సమయంలో మీరు ఫోన్ చేసిన కొంతమంది ఏం చేస్తారంటే ప్రతి వీడియోలలో చెప్పడం జరుగుతుంది. షార్ట్ వీడియో అర్థం కాకుంటే మాత్రం లాంగ్ వీడియో చూడండి. దాంట్లో మేము పూర్తిగా సమాచారం చెప్తాం. అక్కడ వర్క్ ఏంటి, అక్కడ ఎవరెవరు ఉంటారు, అక్కడ చేయాల్సిన పని ఏంటి, ఎవరు ఆడవాళ్ళు కావాలా మగవాళ్ళు కావాలా ఏంటనేది ప్రతిదీ చెప్పడం జరుగుతుంది. అందుకోసమనే మీకు లాస్ట్ వరకు చూడండి అని ప్రతి వీడియోలో కూడా చెప్పడం జరుగుతుంది. ఇంకొకటి ఏంటంటే చాలామంది మగవాళ్ళు కూడా ఫోన్ చేసి మేము బేబీ కేర్కి డ్యూటీకి వెళ్తాము, లేదు అంటే మాత్రం ఇంటి పనికి వంట పనికి వెళ్తాము అని చాలామంది కాల్ చేసి చెప్తుంటారు. ప్రస్తుతానికైతే మగవాళ్ళకి అలాంటి డ్యూటీలు అయితే లేవు. మన దగ్గర ఉండే మగవాళ్ళకి డ్యూటీలు వచ్చేసి మేల్ పేషెంట్ కేర్ టేకర్స్ డ్యూటీలు అయితే ఉంటాయి. మంచాన ఉన్న ముసలి వాళ్లకు సేవ చేయనీకి ఉంటుంది. ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళైతే మాత్రం వచ్చి చేసుకోవచ్చు. ఈ ఒకటే డ్యూటీ కాదు, మన దగ్గర మంచిర్యాలలో ఉన్న డ్యూటీ ఒకటే కాదు, తెలుగు రాష్ట్రాలల్లో ఏపీ కావచ్చు, తెలంగాణ కావచ్చు, ఈ రెండు రాష్ట్రాలల్లో వేరే వేరే డిస్టిక్లో కావచ్చు, లేదు అంటే హైదరాబాద్ కావచ్చు, వేరే వేరే జాబ్స్ అయితే ఉన్నాయి. మన దగ్గర ఆడవాళ్ళకైతే మాత్రం ఇంటి పని, వంట పని, చిన్నపిల్లల్ని చూసుకొనికి, పెద్దవాళ్ళు ముసలి వాళ్ళు, మంచాన ఉన్న వృద్ధులకు సేవ చేయనికి జాబ్స్ అయితే ఉంటాయి. ఫుడ్ అకామిడేషన్ ఫ్రీగానే ఇస్తూ సాలరీ వచ్చేసి 18,000 ఇస్తాము, వచ్చి చేసుకోవచ్చు. చాలామంది వస్తున్నారు, వచ్చి చేసుకుంటున్నారు. ఒక 2 నెలలు, 3 నెలలు, 4 నెలలు చేసుకొని మళ్ళీ ఇంటికి వెళ్ళి మళ్ళీ వచ్చి చేసుకుంటున్నారు. మా దగ్గర ఆల్రెడీ వర్క్ చేస్తున్న వాళ్ళది కూడా వాళ్ళ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది. కొంతమంది కొత్త వాళ్ళు యూట్యూబ్ చూసి వస్తారు, లేదు అంటే ఇన్స్టాగ్రామ్ కూడా చూసి వస్తారు. ఇన్స్టాగ్రామ్ ఐడి వచ్చేసి ravinayak services అని ఉంటుంది. ఒకవేళ మీరు అక్కడి నుంచి ఈ నార్మల్ కాల్ చేసినప్పుడు కలవకుంటే మాత్రం ఇన్స్టా నుంచి కూడా చేయవచ్చు. ఇన్స్టా ఐడి వచ్చేసి ravinayak services ఉంటుంది, వచ్చి చేసుకోవచ్చు. డ్యూటీలు అయితే ఉన్నాయి, ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. కాకపోతే మీరు వచ్చినప్పుడు ఒకరోజు మీకు బ్యాక్గ్రౌండ్ చెకప్కి కావచ్చు, లేదు అంటే ఎంక్వైరీ కోసం అయితే మీకు 1 డే అయితే ఖచ్చితంగా పడుతుంది ఇక్కడ ఆఫీస్లో ఉండడానికి. నెక్స్ట్ డేనో లేకుంటే నెక్స్ట్ డేనో ఖచ్చితంగా డ్యూటీలకు పంపించడం జరుగుతుంది. బేబీ కేర్కి అయితే మాత్రం ప్రత్యేకంగా 18 సంవత్సరాల నుంచి 30 సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళకైతే ఎక్కువ తీసుకుంటారు. ఎందుకంటే చిన్నపిల్లలు కాబట్టి అటు ఇటు ఉరుకుతుంటారు, చేస్తుంటారు. గబుక్కున పెద్దవాళ్ళు ఉంటే మాత్రం చేయలేని పరిస్థితి ఉంటుంది కాబట్టి అక్కడే ఉండి చేసుకోవాల్సి వస్తుంది చాలామంది. ఇంకోటి ఏంటంటే బేబీ కేర్కి కావచ్చు, పేషెంట్ కేర్కి కావచ్చు, ఇంటి పనికి, వంట పని డ్యూటీకి చాలామంది 9 అవర్స్, 8 అవర్స్, 12 అవర్స్ వాళ్ళు కూడా దయచేసి కాల్ చేస్తున్నారు. ప్రస్తుతానికైతే ఇలాంటి డ్యూటీలు అయితే మా దగ్గర లేదు. అలాంటి డ్యూటీలు ఏమున్నా సరే మేము ఇదే ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఇంకొకటి, మీరు వచ్చేటప్పుడు మాత్రం మీరు ముఖ్యంగా ఈ విషయం మాత్రం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. 3 ఆధార్ కార్డ్ జిరాక్సులు, 3 ఫోటోలు, మీకు సంబంధించిన బట్టలు, బ్యాగు, ప్లేటు, గ్లాస్, మీ వస్తువులు మీరు ఖచ్చితంగా ఒక 2-3 నెలలకు సరిపడా తీసుకొని రండి. చాలామంది ఏం చేస్తున్నారంటే ఒక 2 జతల బట్టలు, ఒక ప్లేటు, గ్లాసు ఇవన్నీ వేసుకొని చిన్నపాటి బ్యాగ్ తీసుకొని ఇక్కడికి వస్తున్నారు. ఇక్కడికి వచ్చాక నేను ఇక్కడ తీసుకుంటాను, లేదు అంటే నేను ఈ 2 జతలకి నేను అడ్జస్ట్ చేసుకుంటా 2-3 నెలలు అంటే కష్టం అవుతుంది. అందుకోసమని మనము రోజుకు ఒక ఇద్దరు ముగ్గురునన్నా ఇక్కడ నుంచి రిటర్న్ పంపించడం జరుగుతుంది. మీరు ఎవరు వచ్చినా సరే ఫస్ట్ ఏం చేస్తారంటే మా ఆఫీస్ ఫోన్కి కాల్ చేయండి. మా ఆఫీస్ స్టాఫ్ మీతో మాట్లాడడం జరుగుతుంది. అక్కడ ఏమేం వర్క్ ఉంటుంది దాని గురించి కావచ్చు, లేదు అంటే నెక్స్ట్ ఏమేమి తెచ్చుకోవాలి, డాక్యుమెంట్స్ కావచ్చు, బట్టలు కావచ్చు, అక్కడ ఎన్ని డేస్ ఉండాల్సి వస్తుంది, డ్యూటీల గురించి కూడా వివరంగా చెప్పడం జరుగుతుంది. మీరు 9 గంటల నుంచి సాయంత్రం 5 గంటల లోపు ఎప్పుడు కాల్ చేసినా సరే చెప్తారు. కాబట్టి ప్రస్తుతానికి డ్యూటీ వచ్చేసి మంచిర్యాల FMale పేషంట్ కేర్ టేకర్ డ్యూటీ ఉన్నది. మంచాన ఉన్న ఆవిడ తనకు సంబంధించిన టోటల్ వర్క్ చేసుకుంటూ ఇంట్లో ఒక్కరే ఉంటారు. తనకు టోటల్గా కేర్ తీసుకుంటూ అక్కడే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. సాలరీ వచ్చేసి 18,000 ఇస్తాము. మంచిర్యాల లోకల్ వాళ్ళు కూడా రావచ్చు. మా ఆఫీస్కి వస్తే మాత్రం ఇక్కడ నుంచి అక్కడికి పంపించడం జరుగుతుంది. లేదు అంటే ఈ తెలుగు రాష్ట్రాల నుంచి ఎవ్వరు వచ్చినా సరే 18 సంవత్సరాల నుంచి 50 సంవత్సరాల లోపు వాళ్ళు ఎవరు వచ్చినా తీసుకుంటాము. మీరు ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళైతే మాత్రం మా ఆఫీస్ నెంబర్కి కాల్ చేయండి. మా ఆఫీస్ నెంబర్ వచ్చేసి 9949094607. ఒకవేళ ఈ నెంబర్ కలవకుంటే మాత్రం వాట్సాప్ ఉంటుంది నేను చెప్పిన నెంబర్కి, దాంతో పాటు నార్మల్ కాల్ కూడా ఉంటుంది. నార్మల్ కాల్ కూడా చేయవచ్చు. చాలామంది ఏంటంటే డే టైంలో చేస్తున్నప్పుడు ఫోన్ కాస్త బిజీ వస్తుంది, ఎందుకంటే చాలామంది కాల్ చేస్తుంటారు. ఒకవేళ మీరు చేసిన సందర్భంలో బిజీ వస్తే మాత్రం ఒక 10-15 నిమిషాలు ఆగి మళ్ళీ ట్రై చేయండి. ఒకవేళ ఇప్పుడు ఫస్ట్ చెప్పిన నెంబర్ కలవకుంటే మాత్రం ఇంకొక నెంబర్ కూడా ఉంటుంది, ఆ నెంబర్ నుంచి కూడా సంప్రదించవచ్చు. 9908454607 ఈ నెంబర్ కూడా వాట్సాప్తో పాటు నార్మల్ కాల్ కూడా చేయవచ్చు. ఈ రెండు నెంబర్లు కలవకుంటే మాత్రం డైరెక్ట్ ఇన్స్టాగ్రామ్కి వెళ్ళి, ఇన్స్టాగ్రామ్ అయితే 24/7 ఆన్లోనే ఉంటుంది. ఒకవేళ టైం కానీ టయానికి ఫోన్ చేస్తే మేము ఎత్తాం, కానీ నార్మల్గా అయితే మీరు అక్కడి నుంచి మెసేజ్ పెట్టవచ్చు, దానికి మళ్ళీ రిప్లై ఇవ్వడం జరుగుతుంది. ఇన్స్టాగ్రామ్ ఐడి వచ్చేసి ravinayak services ఉంటుంది. అక్కడి నుంచి మీరు చేసినా సరే మీతో మాట్లాడడం జరుగుతుంది. మీకు ఏ డౌట్ ఉన్నా సరే మా ఆఫీస్ నెంబర్కి ఫోన్ చేసి రండి.